మకర రాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి ఉన్నటువంటి గొప్ప బలం ఏంటి అంటే షష్టకుజుడు. అది చాలా గొప్ప గ్రహస్థితి. ఈ వారంలో అటు షష్టకుజుడు, పంచమ స్థాన స్థిత గురువు, అలాగే సప్తమ స్థాన స్థిత చంద్రుడు, వీటితో పాటుగా రవి రెండవ స్థానాన్ని వదిలిపెట్టి వారం చివరిలో తృతీయ స్థానానికి వెళ్ళడం కూడా ఒక గొప్ప మార్పుగా చెప్పవచ్చు. దీనివల్ల ఈ వారంలో గత వారంతో పోల్చుకుంటే అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరిగింది. ఎప్పుడైతే క్రూరమైనటువంటి గ్రహాలు త్రిషష్ట లాభ స్థానాల్లో సంచారం చేస్తూ ఉంటారో అప్పుడు ఎక్కడ లేనటువంటి సంపద కూడా వచ్చి చేరుతూ ఉంటుంది. ఆకర్షణ పెరుగుతుంది. ఎవరితోనైనా సరే మీకు కావలసినటువంటి పనిని మీరు చేయించుకోవడానికి, ఇతరుల్లో మీకున్నటువంటి ద్వేషభావాన్ని తగ్గించుకోవడానికి, ఆర్థికంగా మీకు ఉన్నతిని కలిగించేటువంటి పరిస్థితుల్ని ఆకర్షించడానికి వీటన్నిటికీ కూడా ఈ గ్రహస్థితి ఉపయుక్తంగా ఉంటుంది. ముఖ్యంగా తృతీయ స్థానమందు రవిగ్రహం ఆరోగ్యం నిత్య సంతోష అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం ప్రతిరోజు ఆరోగ్యకరంగా, ఆనందకరంగా, సంతోషకరంగా ఉండడానికి ఈ గ్రహస్థితి ఉపయుక్తంగా ఉంటుంది. షష్ఠ స్థానమందు కుజుడు వస్త్రలాభో ధాన్యలాభ ధనలాభ యశస్తథ అన్నారు. అనగా ఎటువంటి రుణ బాధల్ని, శత్రుబాధల్ని, అనారోగ్య సమస్యల్ని రాకుండా కుజుడు చాలా గొప్ప ఉపయోగకారిగా ఉంటారు. అంతేగాక గురువు పంచమ స్థానంలో నచ్చినటువంటి పని చేసేటువంటి ప్రోత్సాహకాలని అందిస్తూ ఉంటారు. ఇలా క్రూర గ్రహాలు అనుకూలించడం అనేటువంటిది ఒక గొప్ప మార్పు. తత్ఫలితంగా ఈ రాశి వారు ఈ వారంలో ఆర్థిక ఉన్నతిని, ఆరోగ్యపరమైనటువంటి ఉన్నతిని, మానసిక సమస్యల్ని అధిగమించడము, కుటుంబపరమైనటువంటి సమస్యల్ని అధిగమించడం లాంటివన్నీ కూడా చాలా చక్కగా చేయగలుగుతారు. అన్ని విధాలుగా కూడా ఈ వారం గ్రహస్థితి చాలా శ్రేష్టమైనటువంటిది మకర రాశి వాళ్ళకి. అంతేకాకుండా వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదలను సైతం ఈ గ్రహస్థితి సూచిస్తూ ఉన్నది. అటు చదువర్లకి మంచి ఉన్నతమైనటువంటి పోటీ పరీక్షల్లో మంచి అవకాశాలను కల్పిస్తూ ఉన్నది. విదేశీయానానికి సైతం అవకాశాలు కల్పిస్తూ ఉన్నది. మకర రాశి వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 5, అదృష్ట వర్ణము పసుపు.